నమస్తే, welcome to LP news. ప్రజా ఎన్కౌంటర్ దినపత్రికలో ఈరోజు ఒక సెంటెన్స్ అయితే ప్రజా వాయిస్ వికారాబాద్ నుండి శేఖర్ గారైతే రాయడం జరిగింది. అదేంటో ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అది యువతను అలాగే ఓటు హక్కున్న ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే విధంగా అయితే ఉన్నది. ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాం. ఖాళీగా తిరుగుతున్నారని బాధపడుతున్నారా? అయితే ఇప్పుడు మీకోసం గొప్ప అవకాశం. సర్పంచ్ నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు. చదవడం రాయడం రాకున్నా పర్లేదు, సర్పంచ్ కావచ్చు. మీ దగ్గర డబ్బులుంటే చాలు, ఎన్ని సీట్లైనా ఓట్లైనా కొనేయచ్చు. కాలపరిమితి 5 సంవత్సరాల వరకు మిమ్మల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. అభివృద్ధి చేసినా చేయకున్నా ఓటుకు డబ్బులు పంచితే చాలు, పొదిమికి సుక్క ముక్క పెడితే స్వర్గం, ఇంకా విజయం మీదే. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అర్హతలు ఏంటంటే, ఒకటో అర్హత బాగా మాయమాటలు చెప్పాలి, రెండోది మందిని మోసం చేసుడు రావాలి, మూడు భూ కబ్జాలు చేయాలి అనేది వికారాబాద్ శేఖర్ ప్రజా వాయిస్ సంబంధించిన ప్రజా ఎన్కౌంటర్ దినపత్రికలో రాయడం జరిగింది. అయితే మంచిగా మాయమాటలు చెప్పుడు రావాలట, మోసం చేసుడు రావాలా, సో ఇలాంటి అర్హతలు ఉండాలని చెప్పేసి ఆలోచింపజేసే విధంగా అయితే ఇది ప్రజా వాయిస్ వాళ్ళైతే ఇవ్వడం జరిగింది ప్రజా దినపత్రికలో. చూడాలి మరి ఇప్పుడు రానున్నది అంటే స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రచన ఏ విధంగా యువత మీద ప్రభావం చూపుతుందో చూడాలి. మరి అలాగే మంచి అంటే మీకు సంబంధించిన మంచి నాయకుడిని ఎన్నుకోవాలి.